వీడికి మ్యాథ్స్ భయం. ఇప్పుడు బాగా చదువుతాడు సార్, వీడు సైన్స్ బాగా చదువుతాడు, సోషల్ బాగా చదువుతాడు, ఫిజిక్స్ బాగా చదువుతాడు, కానీ మ్యాథ్స్ వచ్చేసరికి భయం సార్ అని తీసుకొస్తుంటారు. తర్వాత కొందరు పిల్లలు ఏంటంటే టీచర్ ఎంత బాగా చెప్పినా కానీ వాడికి అర్థం కాదు. అంటే బుద్ధిమాంద్యం అంటే ఏంటంటే మనకి అందరిలాగా పిల్లలకు ఐక్యూ అనేది కొందరికి ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, టీచర్ చెప్పింది అర్థం కాకపోవచ్చు. అర్థం ఒక పిల్లలకి ఏమైతుందంటే ఒకసారి చెప్తే అర్థమవుతుంది, ఐక్యూ తక్కువ ఉన్న పిల్లలకు 2-3 సార్లు వినాల్సి వస్తుంది. మీలో కొందరికి అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పిల్లలు ఉంటారు కాబట్టి మీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే మనం తక్కువ ఒకరు ఎక్కువ అనేది ఉండొద్దు పిల్లలు, అర్థమైందా? సో కాబట్టి ఏంటంటే నేను మీకు కొన్ని సజెషన్స్ ఇలాంటి మీ ఇందులో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాబట్టి ఎవరైనా ఉంటే అలా ఫీల్ అవసరం లేదు. మ్యాథ్స్ అంటే భయం ఉండదు. ఇప్పుడే మీ సైన్స్ సార్తో మన కృష్ణ సార్తో మాట్లాడాను. ఈవెన్ నేను కూడా స్టూడెంట్ ఉన్నప్పుడు నాకు మ్యాథ్స్ అంటే నేను బాగా చదివేవాడిని. నాకు బయాలజీలో మంచి మార్క్స్ వచ్చేవి, కెమిస్ట్రీలో మంచి మార్క్స్ వచ్చేవి, కానీ ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ వచ్చేసరికి కొద్దిగా, అందుకే నేను డాక్టర్ అయ్యాను. మ్యాథ్స్ అంటే మళ్ళీ నేను ఇంజనీర్ వెళ్ళకుండా అంటే కొంచెం ఉంటుంది.
వీడికి మ్యాథ్స్ భయం. ఇప్పుడు బాగా చదువుతాడు సార్, వీడు సైన్స్ బాగా చదువుతాడు, సోషల్ బాగా చదువుతాడు, ఫిజిక్స్ బాగా చదువుతాడు, కానీ మ్యాథ్స్ వచ్చేసరికి భయం సార్ అని తీసుకొస్తుంటారు. తర్వాత కొందరు పిల్లలు ఏంటంటే టీచర్ ఎంత బాగా చెప్పినా కానీ వాడికి అర్థం కాదు. అంటే బుద్ధిమాంద్యం అంటే ఏంటంటే మనకి అందరిలాగా పిల్లలకు ఐక్యూ అనేది కొందరికి ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, టీచర్ చెప్పింది అర్థం కాకపోవచ్చు. అర్థం ఒక పిల్లలకి ఏమైతుందంటే ఒకసారి చెప్తే అర్థమవుతుంది, ఐక్యూ తక్కువ ఉన్న పిల్లలకు 2-3 సార్లు వినాల్సి వస్తుంది. మీలో కొందరికి అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పిల్లలు ఉంటారు కాబట్టి మీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే మనం తక్కువ ఒకరు ఎక్కువ అనేది ఉండొద్దు పిల్లలు, అర్థమైందా? సో కాబట్టి ఏంటంటే నేను మీకు కొన్ని సజెషన్స్ ఇలాంటి మీ ఇందులో ఉండొచ్చు ఉండకపోవచ్చు. కాబట్టి ఎవరైనా ఉంటే అలా ఫీల్ అవసరం లేదు. మ్యాథ్స్ అంటే భయం ఉండదు. ఇప్పుడే మీ సైన్స్ సార్తో మన కృష్ణ సార్తో మాట్లాడాను. ఈవెన్ నేను కూడా స్టూడెంట్ ఉన్నప్పుడు నాకు మ్యాథ్స్ అంటే నేను బాగా చదివేవాడిని. నాకు బయాలజీలో మంచి మార్క్స్ వచ్చేవి, కెమిస్ట్రీలో మంచి మార్క్స్ వచ్చేవి, కానీ ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ వచ్చేసరికి కొద్దిగా, అందుకే నేను డాక్టర్ అయ్యాను. మ్యాథ్స్ అంటే మళ్ళీ నేను ఇంజనీర్ వెళ్ళకుండా అంటే కొంచెం ఉంటుంది.